Anitha చిన్నప్పటి నుంచి తల్లి ప్రేమకు నోచుకోలేదు. తండ్రి ఉన్నా లేనట్టే. నేను కూడా పట్టించుకోకపోతే తను ఏమైపోతుంది చెప్పు. ఒక స్నేహితుడిగా ప్రేమల్లి నువ్వు చెప్పరా, ఒక స్నేహితుడిగా అనిత జీవితంలో నేను జోక్యం కలగజేసుకోవడం తప్ప చెప్పరా?
చెప్పరా అంటే నేనేం చెప్పేదయ్యా? ఆడా మగ మధ్య స్నేహితం ఏంటో ఈ బుర్రకింతవరకు తట్టలేదు. నా అలాగే అనితమ్మ గారి మూడు కూడా మీ స్నేహితం అర్థమై ఉండదు.
ఇలా రా నాన్న, నువ్వు కల్పించుకుంటే వారిద్దరి మధ్య గొడవలు ఇంకా ఎక్కువ అవుతాయే తప్ప తగ్గవు. అయినా మొగుడు పెళ్ళాల మధ్య గొడవలు రావటం సహజం. వాడంతా అవే సర్దుకుపోతాయి. నువ్వు అనవసరంగా వరి అయ్యి టెన్షన్ పడకు. అనిత చాలా మంచి పిల్ల. దేవుడు ఆ అమ్మాయికి అన్యాయం చేయడు.
నిజంగా అనిత జీవితం బాగుపడుతుంటావా నాన్న?
తప్పకుండా బాగుపడుతుందిరా.
Party time!
Hi Prakash.
Hey dude, <laughs> how are you?
Fine.
Cottage వెళ్దామన్నావు కదా dear.
Yeah, sure. No, no, no. Actually, let's just sit here. Let's have some beer. Let's have fun. <laughs> Let's enjoy. <laughs> Laila, you remember ఆ రోజు పార్టీ తర్వాత we were sitting in the car romancing?
Yeah.
అప్పుడు మావిడ మనల్ని చూసింది.
Yes yes, she created any problem?
Bullshit. దానికి అంత గట్స్ ఎక్కడివి? దానికి ఫ్రెండ్ ఉన్నాడులే, బాయ్ ఫ్రెండ్. వారికి చెప్పుకుని ఏడ్చింది.
వారేం చేశారు మరి?
ఏం చేస్తారు, దాంతో పాటు వారు కూడా కలిసి ఏడ్చారు.
You see Prakash, నీ పెళ్ళం నాకన్నా అందంగా ఉంటుంది కదా, why you are running after me?
Come on man, నీకు దానికి